శ్రీ పురాణం సుబ్రహ్మణ్య శర్మ గారి జీవితం సాహిత్యం ఐదవ భాగం ఇరవై తొమ్మిది పది ఇరవై ఐదు. నీలి కథ ఎప్పుడు ఎలా రాశాను అనే విషయంలో ఆయనే చెప్తున్నారు పురాణం గారు. నేను పంతొమ్మిది యాభై రెండు ఫిబ్రవరి నెలాఖరిలో హౌరా నుంచి బాంబే మెయిల్లో నైన్పూర్ వెడుతున్నా. బాంబే మెయిల్లో ప్రయాణం చేస్తున్న అడవులు కొండలు వచ్చాయి. మరోవైపు ప్రయాణాల్లో దగ్గర దగ్గర స్టేషన్లు ఉన్నట్టు అక్కడ ఉండవు. మూడేసి నాలుగేసి గంటల ప్రయాణం చేశాకే ఒక స్టేషన్. అక్కడ బండి ఆగేది. నేను ప్రయాణం చేస్తున్న రైలు ఆ రోజు ఉదయం ఒక మహారణ్యం మధ్యలోంచి పోతుండగా ఆ అరణ్యం తగలబడటం కళ్ళారా చూశా. అరణ్యం తగలబడటం చూడటం అదే మొదటిసారి. అందులో ఆ మధ్య నుంచి మహావేగంగా పోయే రైల్లో నేనుండటం వల్ల ఆ అనుభవం చిత్రమైందిగా నాకు తోచింది. ఆ రైలు ప్రయాణంలోనే జాగా లేక నేను కింద హోళ్ళాలేసుకొని పడుకున్నా. నేను చాలాసార్లు పడుకున్నాను. ఆ పెట్టెలో మార్వాడీ కుటుంబం ఒకటి ప్రయాణం చేస్తారు. ఆ మార్వాడీ స్త్రీలలో ఒక కొత్త పెళ్లి కూతురు కూడా ఉంది. ఆ అమ్మాయిని చూడగా నాకు ఎంతో సంతోషం కలిగి, అంత అందమైన ఆడపిల్ల నా జన్మలో ఇంతవరకు చూడలేదనిపి. పాలు, పసుపు, మంచి గంధం అన్నీ కలిపి ఒంటికి రాసుకుంటే ఎంత మెరిసిపోతుందో ఉంటారు అలా ఉంది. తర్వాత నేను పంతొమ్మిది యాభై రెండు మార్చిలో నైన్పూర్లో రైల్వే ఉద్యోగం అంటే ఆఫీసులో గుమాస్తా ఉద్యోగంలో చే అక్కడ ఎండలు వానలు గాడ్పులు అన్నీ ఎక్కువ. నేను ఉద్యోగంలో చేరిన కొత్తలో నాకెవరూ స్నేహితులక్కరలేరు. నైన్పూర్ మధ్యప్రదేశ్ నాగపూర్కి గోండియాకి మధ్యలో ఉంది. అది బస్తీ కాదు, పల్లెటూరు కాదు. ఆ ఊళ్ళో అంతా రైల్వే వాళ్ళు. అది narrow gauge narrow gauge line అంటే మామూలుగా బ్రాడ్ గేజీ మీటర్ గేజీ ఉంటుంది, అంతకంటే తక్కువది నేరో గేజ్. పెట్టాల మధ్య దూరం చాలా తక్కువ. మా బావ వాళ్ళ ఊరు జంతారా అలాగే వెళ్ళి దాన్ని డక్కిలీ డక్ డక్కిలీ డక్ ఏదో అనేవాళ్ళు, తాజాగా పేరు పెట్టారు డకలా డక్లీ. అది బస్తీ కాదు, పల్లెటూరు, నేరో లైన్. సాత్పురా జిల్లాలో ప్రతి బుధవారం నాడు సంత జరుగుతుంది. అక్కడ మన ఆంధ్రదేశంలో గ్రామాల్లో చిన్న చిన్న పట్టణాల్లో మధ్యతరగతి జనాభా లేరు. ఒంటె ఉంటే నిరుపేదలు, చిన్న చిన్న వ్యాపారులు, కులవృత్తులు చేసుకునే వాళ్లే ఉండేవారు. నేను అప్పటికక్కడ అతి కష్టం మీద ఒక పెంకుటిల్లు ఐదున్నర రూపాయలకు అద్దెకు తీసుకున్నా. అది లోపలంతా మట్టి. మా ఆవిడ పాపం మా ఇల్లంతా అలికి శుభ్రం చేసి ఆ ఒక్క గదిని ఏదో విధంగా అలంకరించే ప్రయత్నం చేసి. అప్పుడు మా నాని ఏడాది లోపు పిల్ల వాడు. ఆ మట్టిలో ఆడుకుంటే వాడికి ఒళ్ళంతా మట్టి అయిపోయేది. ఆ ఇల్లు ఊరి చివర ఒక గురుద్వారాకి అనుబంధంగా ఉండి మామూలు ఇళ్లలో ఉండేవాళ్ళని చూసి వాళ్ళెంత గొప్ప అదృష్టవంతులో అనుకునేవాడు. గుమ్మంలో కూర్చుంటే రాత్రిపూట దూరంగా ఉన్న పొలాల కవతల అడవిలోంచి కొరివి దెయ్యాలు మా ఇంటి వైపు నడిచి వస్తున్నట్లు కనిపించి. ఆ గుమ్మంలో ఆ మట్టి ఇంట్లో కూర్చుని నేను నీలి కథ రాశా. తర్వాత ఇలా గుమ్మంలో కూర్చుని రాస్తే బాగా లేదనుకుని పొలాల గుండా కొంత దూరం అడవిలో కూర్చొని నీలి కథలోని మొదటి చాప్టర్ అంటే మహారణ్యం తగలబడిపోతుంది అన్న దగ్గర నుంచి ఆ పాలరాతి బొమ్మలా ఉన్న అమ్మాయి నా గుండెల మీదకు ఉరికింది, నాకు మెలకువ వచ్చింది అన్నదాకా ఏకబిగిన రాసేశారు. బిఎన్ఆర్కి నీలి అనే ఓ జనరల్ మేనేజర్ ఉండేవాడు. ఆ పేరు బాగుందనిపించి నా కథానాయికకు ఆ పేరు పెట్టారు. అప్పుడు నన్ను రైల్వేలో రికార్డు సెక్షన్లో వేశారు. ఆ రికార్డు సెక్షన్ రైల్వే తపా వచ్చింది రిజిస్టర్ చేసే బిఎన్ఆర్ రిజిస్టర్ పుస్తకంలో నా మొదట నీలి వ్రాతపతి నలభై ఏడు పేజీలు వచ్చి మొత్తానికి పూర్తి చేశా.
తండ్రి
కానీ నలభై ఏడు పేజీల కథ ఏం బాగుంటుందనిపించి ఆ కథని ఒక మూల పారేసి.
అయ్యో
నేను ప్రపంచ కథానిక పోటీకి కథ రాయాలనుకోలే.
తండ్రి
ఒకసారి ఉద్యోగంలో చేరకముందు విశాఖ వెళ్ళినప్పుడు బలివాడ కాంతారావు, రావిశాస్త్రి వీళ్ళంతా ప్రపంచ కథల పోటీ గురించి చెప్పు, తాము కూడా రాస్తున్నామని నన్ను కూడా రాయమని సరదాగా అంతకు ముందు నుంచి New York Herald Tribune, Hindustan Times ద్వారా తెలుగులో ఆంధ్రపత్రిక ద్వారా నిర్వహించిన ఈ కథానికల పోటీలో పాలగుమ్మి పద్మరాజు గారికి గాలివాన కథకు మొదటి బహుమతి వచ్చిందని తెలియగానే మాకందరికీ గొప్ప సంతోషం కలిగి, అది ఎంత గొప్ప పోటీ అయినా మనం కూడా రాయొచ్చు కదా అని ఒక విధమైన స్థైర్యం కలిగి.
నా తండ్రి నాకు
రెండు బంట్ల పోయాయి, సీతాలు జడువడ్డది, దివాణం సేరీపేట లాంటి మంచి కథలు రాసిన నా మిత్రుడు పూసపాటి కృష్ణంరాజు నన్ను పోటీకి కథ రాయమని ప్రోత్సహిస్తూ ఈ పోటీ గురించి ప్రస్తావిస్తూ ఉత్తరం రాసి, అప్పుడు నేను నలభై ఏడు పేజీలు రాసి మూల పారేసినటువంటి ఆ కథను మళ్ళీ పైకి తీసి కథను నిర్దాక్షిణ్యంగా కుదించి కుదించి పదమూడు అరఠావులు వచ్చేలాగా ఇరికించి రాసి, అది మరొకరెవరో తెలివి తక్కువ రచయిత వ్రాసిన కథ అనుకొని నేను వేరే వ్యక్తిని అనుకొని దాన్ని ఎడిట్ చేశాను.
తండ్రి తండ్రి
ఆ కథ పూర్తి చేయగానే ఈ కథ బాగా రాశా, దీనికి తప్పకుండా బహుమతి వస్తుందని నేననుకో. అది కథ రాసిన తరువాత కలిగిన ఆత్మవిశ్వాసం చేత అనుకున్నదే కానీ అహంకారంతో కాదు. ఆ కథ నేను పూర్తి చేసి నాకు ఆ పోటీ వివరాలు ఎవరికి పంపాలో తెలియలేదు. పూసపాటి కృష్ణంరాజు విజయనగరం చిరునామాకి పంపి కథలో కూడా నా అడ్రస్ ఆయన అడ్రస్సే ఇచ్చా కేరా. తర్వాత వచ్చాక ముందుగా ఆ వార్త కృష్ణంరాజు గారికి ఆంధ్రపత్రిక వాళ్ళు తెలియబడి. అయితే కథ గురించి వివరాలు బాగానే ఉన్నాయి కానీ కథ ఎలా ఎందుకు రాశాను అన్న ప్రశ్నకు ఎన్నాళ్ల తర్వాత జవాబు చెప్పుకోవాలి. పంతొమ్మిది యాభై మూడు అంటే ఇప్పటికి ముప్పై ఐదేళ్ల వయసు ఉంది ఆ కథ. ఆ కథ రాసిన సంవత్సరమే అప్పుడే మా శ్రీనివాస శాస్త్రి పుట్టారు. భగవద్గీత సారాంశమంతా నిష్కామ కర్మలో ఉంది అని మా నాన్నగారు చెప్పేవారు. నేను నమ్మా. దీని గురించి ఆలోచిస్తూ ఉండేవారు. ఆ తర్వాత నెహ్రూ గారి శాంతి ప్రయత్నం, విదేశీ విధానం నాకు బాగా నచ్చి. అప్పుడు కొరియా యుద్ధం జరుగుతోంది. ఉత్తర కొరియా దక్షిణ కొరియాల మధ్య, అమెరికా దక్షిణ కొరియా తరఫున కొరియాతో తలగోక్కుంటుంది. ప్రపంచ శాంతికి ముప్పొస్తోందని నేననుకో, మరో ప్రపంచ యుద్ధానికి ఇది బీజం కావచ్చని కూడా భయపడి. అంచేత ఒక మహారణ్యం తగలబడిపోతోంది. అది కథ ప్రారంభించి ఆ స్వప్నంలోని అందమైన అమ్మాయి పాలరాతి విగ్రహంలా మెరిసిపోయే ఆమె ప్రపంచ శాంతికి చిహ్నంగా గుర్తే కానీ నా కామానికి కాదు. మహారణ్యం తగలబడిపోతోందంటే ప్రపంచాన్ని యుద్ధ జ్వాలలు దావానలల్లా ముట్టు చుట్టుముట్టాయనర్థం. దీని తర్వాత జరిగే కథ అంతా కొంత కల్పన, కొంత వాస్తవం. నేను ఎస్ఆర్ఆర్ అండ్ సివిఆర్ కాలేజీలో బీకాం చదువుతున్నప్పుడు నాలుగో ఏడు బ్రైడల్ ఇయర్లో ఉండగా పరిటాల సుబ్బారావు అని నాకొక ప్రాణ స్నేహితుడుండేవాడు. వాళ్ళది కాంగ్రెస్ కుటుంబం. ఆయన ఒకసారి నన్ను సెలవులకు వాళ్ళ ఊరు తీసుకెళ్ళి నాలుగైదు రోజులు ఇంకా ఎక్కువేమో ఉంచుకొని బెజవాడ పంపి. తర్వాత నిజాం నవాబుతో జరిగిన పోరాట కాలంలో సర్దార్ పటేల్ గారు నైజాం పోలీస్ యాక్షన్ ఆర్డర్ ఇవ్వకముందు ఒకనాక ఒకనొక పరిటాలలో మొట్టమొదటిసారి భారతీయ జెండా ఎగరేసి తామంతా ఇండియన్ రిపబ్లిక్లో కలిసిపోతున్నామని కుర్రాళ్ళంతా ప్రకటి ఆ ప్రకటించిన యువ కిశోరాలు కిశోరాలు పరిటాల సుబ్బారావు ముఖ్య. ఈ మధ్యలో ఆంధ్రజ్యోతిలో వచ్చింది. దాన్ని నేను కూడా మెయిల్ చేశాను దీనిలో మా సరసభారతిలో.
కనుక ఆ ప్రకటించిన సుబ్బారావు అతను ఒక వెంకటేశ్వరరావు అనే కుర్రాన్ని నాకు పరిచయం చేసి, ఆ అబ్బాయి విజయవాడలో ఎక్కడో గదిలో ఉండి మెట్రిక్ చదివాడు.
Nine.
తర్వాత ఇంటర్లో ఎస్ఆర్ఆర్ కాలేజీలో ఒకరోజు ఏలూరు రోడ్డు చుట్టుగుంట సెంటర్ అవతల సైకిల్ మీద పోతుండగా వెంకట్రావుని బస్సు ఢీకొట్టి అతని సైకిల్ పప్పు పప్పు అయింది. కానీ కాలి మించి బస్సు చక్రాలు రక్తం ముద్దై రోడ్డు మీద పడి. అప్పుడు మేమంతా అతన్ని తీసుకెళ్ళి బెజవాడ గవర్నమెంట్ హాస్పిటల్లో చేర్చి చాలా వారాలు అతను ఆసుపత్రిలో నానా బాధలు పడి అప్పుడు అతను మమ్మల్ని అందరినీ నా కాలు మళ్ళీ వస్తుందా, నా కాలు మళ్ళీ వస్తుందా అని అడిగేవాడు. నేను నడుస్తానా అని బెంగ పెట్టుకునేవాడు. బెజవాడ గవర్నమెంట్ ఆసుపత్రిలో ఆపరేషన్ చేసి కాలు కట్టు కట్టారు. కానీ ఒక కాలు కంటే దెబ్బతిన్న మరో కాలు పొట్టి అయిపోయి ఆ వెంకటేశ్వరరావు కాలు పొట్టి అయితే కట్నం రాదండి, మేం కమ్మారిమండి, నన్నెవరూ చేసుకోరని వాపోయేవాడు. నీ కాలు వస్తుంది, పెళ్ళవుతుంది, కట్నం సంగతి మేం చెప్పలేం కామి కానీ అని హామీ ఇచ్చేవాడు. విజయవాడ గవర్నమెంట్ ఆసుపత్రి డాక్టర్ ఇంతకంటే రాదు, ఇలాగే కుంటుతూ నడవాలి, తగ్గాక వెళ్ళి పొమ్మని సూచి. అప్పుడు మా నాన్నగారు విశాఖలో ఉండేవారు. అంతకుముందే మా చెల్లెలు రమాదేవి టీబీ వచ్చి మూడు ఏళ్లుగా మూడు నాలుగేళ్లుగా కేజీలో చుట్టూ తిరుగుతున్న ఆసుపత్రి. ఆ ఆసుపత్రి అంతా మాకు కొట్టిన పె కేజీహెచ్ చాలా పెద్ద ఆసుపత్రి కదా, అక్కడికి తీసుకెళ్ళి నేను బాగు చేయిస్తానని వెంకటేశ్వరరావుకి హామీ ఇచ్చి, ఆ హామీ కూడా కాలు వస్తుందని పెళ్ళవుతుందని గ్యారంటీగా చెప్పి అలా వెంకటేశ్వరరావుని తీసుకొని అతనితో అతని పినతండ్రి ఎవరో రాబాగా రాగా నేరుగా మా ఇంటికి తీసుకెళ్ళి మా ఇంట్లో నేను పడుకునే గది అతనికి మా నగారికి మా నాన్నగారికి అతని గురించి చెప్పి ఆసుపత్రిలో చేర్పించమని కోరా. మా నాన్నగారు దీనజన కల్పదు, మా అమ్మ సహరశీలి. ఇదంతా తెచ్చి నా నెత్తిన ఎందుకు పెట్టావు, మనకి వీడి సంబంధమని అల్ల. నిష్కామ కర్మ సిద్ధాంతం అక్కడి నుంచే ప్రారంభం. కేజీహెచ్లో వెంకటేశ్వరరావు ఒకసారి ఆపరేషన్ చేశారు. అప్పుడు నేను ఆ ఆపరేషన్ వల్ల అరంగుళం తేడాతో కాలొచ్చి తర్వాత అయినా కట్టం రాదు మొర్రో అని వాళ్ళు మళ్ళీ చేయమన్నారు. ఆ మధ్యలో నేను వాళ్ళ దగ్గర సెలవు తీసుకొని నాకు బిఎన్ఆర్లో ఉద్యోగం వచ్చి కలకత్తా మీదుగా నైన్పూర్ వచ్చేశారు. అలా రావడం ఒక విషమ సమస్య పరిష్కరించ పరిష్కరించలేక తప్పించుకుందు కాదు, అది చాలా జరిగిందంతే, అది అలా జరిగిందంతే. దీని మీద నేను నీలి కథ ముగింపు అల్ల. ఈ వెంకటేశ్వరరావు ప్రాప్తంలో కుంటికాలుతో అసహ్యంగా ఉండే కురు నీలి పాత్రను సృష్టించారు. ఆ నీలి పాత్ర నాకు కలలో కనిపించిన అందమైన పాత్రకు వికృతి. అందమైన నవలల్లో, సినిమాల్లో మానవ సంబంధాన్ని, విలువలను తారుమారు చేసి చూపిస్తా. అందమైన వాళ్ళకే ఈ ప్రపంచంలో చోటు ఉన్నట్టు సాహిత్యం నిండా, కథల నిండా ఒక రకమైన దురాక్రమణ జరుగుతుంది. అన్ని సుగుణాల్ని కూడా వాళ్ళకే అంటగడత. అందవికారమైన అమ్మాయి కూడా వెర్రి పిల్లాన్ని పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడ. నీలి వంటి అగ్లీ గర్ల్ని కూడా పెళ్లి పట్ల సహజమైన ఉత్సాహం, నన్నెవరు చేసుకుంటారనే తాపత్రయం ఉండటం ఆశ్చర్యంగా ఉంటుంది. ఒక హోటల్లో ఉండే నేను ఆ యువకుడి, ఆ హోటల్లోని ఆ కుటుంబానికి మధ్య ఉండే మానవ సంబంధం ఏమిటి అనేది ఈ కథలో చిత్రించే ప్రయత్నం చేసి, అలాగే అనవసరమైన విషయాల్లోకి తలదూర్చి ఆ సమస్య జటిలం చేసుకొని పరిష్కరించకపో పోయే మధ్యతరగతి పలాయనవాదాన్ని కూడా నేను కళాత్మకంగా చెప్పగలిగానని అనుకుంటా. మంచి జీవితాన్ని అందరూ ఆశిస్తారు, కానీ కొందరే పొందగలరు. ఇది లోకంలోని ట్రాజెడీ. నీలి విషయంలో కూడా ఆమె మనసు సహస్రదళ వికసిత పద్మంలో మురికి నీటిలో పైకి తేలుతున్నట్టు జీవితానికి అతీతంగా ఎదిగి. అందులో మరొక వ్యక్తి నీతికి సంబంధించిన విచికిత్స కూడా ఉంది. అదేమిటంటే, చనిపోతుందని తెలిసి చనిపోయే మనిషితో అబద్ధం చెప్పచ్చా? ఆ అబద్ధం చనిపోయే మనిషికి ఎంతో శాంతిని సంతోషాన్ని ఇవ్వగలిగితే చిన్న అబద్ధం అడ్డంలో తప్పేటే. అదంతా తేలిక విషయం కాదు. నీతివాదానికి మానవతావాదానికి సంఘర్షణ ఎప్పుడూ ఉంటూనే. ఇప్పటికి కూడా నీలి కథ చదివిన తర్వాత మీరు ఆ కథ చెప్పిన పాత్రను అసహించుకుంటారా, ప్రేమిస్తారా, లేక జాలి పడతారా? ఈ కథ నేను నా ఇరవై ఒక ఇరవై ఒకటవ ఏట రచ రచనలో మాటల పొందిక, శైలి ఇవన్నీ కూడా సమపాళ్లలోనే ఉన్నాయి. అయితే ఈ కథ గురించి నాకు నచ్చని విషయం ఏమిటంటే, ఇది కథానిక పరిమితుల్ని దాటే ప్రయత్నించింది. విశాఖలో మా వారికి పెళ్ళంట, ఇల్లాలి ముచ్చట్లకు పేరడి. ఇది డాక్టర్ చందు సుబ్బారావు గారు రాశారు. ఆయన విశాఖ యూనివర్సిటీలో, అంటే ఆంధ్ర యూనివర్సిటీలో Telugu head of the department lecturer, head of the department. నేను చాలా కాలం ఆయనతో ఫోన్ సంభాషణ చేశాను. ఆయన గుచ్చ ఆయన రచనలన్నా ఆయన ప్రసంగాలన్నా చాలా ఇష్టంగా ఉండేది నాకు. నేను ఆయనకు ఒక రకంగా ఫ్యాన్ కింద.
మన సాయంత్రం పోపు మాడిపోతుందని నేను కంగారు పడుతుంటే మా వారు ఆఫీసు నుంచి శిశింద్రి ముఖం పెట్టుకొని ఇంటికొచ్చి వచ్చి రావడంతోనే ఇంట్రడక్షన్ లేకుండా ఏవై సీత, విశాఖలో నా పెళ్ళోయ్ అని వెకిలి నవ్వులు నవ్వా. ఏమిటా నాన్సెన్స్, సమయం సందర్భం లేకుండా పత్రికల్లో పనిచేసి మరీ చెడిపోయారు. ఈ వయస్సులో పెళ్ళేమిటి? Stand up on the bench, వేధవ జోకులు మీరు అని పోపు కంటే ఎక్కువగా చిట్టపట్లాడారు. అది కాదు అని ఏదో చెప్పబోయారు. స్టాప్ it, ముందు మాట్లాడడం నేర్చుకోండి. ఏవోయ్ వసే ఏమే అనొద్దని థౌజండ్ టైమ్స్ చెప్పా. ఏవోయ్ శర్మ అంటే మీకు ఎలా ఉంటుంది అంటూ పప్పు తాలింపుతో బోర్లించగా మా వారు ముఖంలో సెవెన్ కలర్స్ మారు మొగుణ్ణి అలా పిస్తే పిలిస్తే నరకానికి పోతావు అన్నా. I don't care. మగాడికో రూలు, మగువలకో రూలున. ఆ రెచ్చిడ నరకం మీగ మగాళ్ళ సొంత ఎస్టేట్. దాన్ని ఎప్పుడో టైం బాంబులతో పేల్చమని ఉమెన్స్ క్లబ్ వాళ్లకు ఫోన్ చేసి చెప్పాలి. రంగనాయకమ్మ సిస్టర్కు చెబితే ఈ విషయం మీద వెయ్యి పేజీల నవలే రాసేస్తారు. Be careful, give respect and take respect. ఇవాళ అసలే నా మూడ్ బాగాలేదు. మూడు గుంజీలు తీసి మీ విశాఖ పెళ్లి సంగతి చెప్పండి. ఈ వయసులో మిమ్మల్ని పెళ్ళాడబోయే పూర్ గర్ల్ ఎవర్? దానికి బుద్ధి జ్ఞానం ఉందా? ఊరికే రెచ్చిపోతుంటే మా వారు చప్పబడిపోయి పోపు గిన్నెలా ముఖం పెట్టి నువ్వే ఆ పూర్ గర్ల్వి అన్నారు కుర్చీలో కూలిపోయి. ఏమిటని వాకువు చెయ్యగా ఈయనకు విశాఖపట్నంలో షష్ఠి పూర్తి కళ్యాణం. యూనివర్సిటీలో వైస్ ఛాన్సలర్, మేయర్, రిజిస్ట్రార్ ఇచ్చారు. గ్రేట్ గ్రేట్ పీపుల్స్ సమక్షంలో ఆయన ఫ్రెండ్స్ రావిశాస్త్రి గారు, రాజుగారు, అత్తిలిబాబు, బలివాడ అంతా కలిసి సన్మానంట. సతీ సమేతంగా రమ్మని ఉత్తరం. పూర్ శ్రీవారు ఆయన చూస్తే జాలేస్. ఆ శుభవార్త చెబుదామని వస్తే అగ్గిసేతనైపోయా. నన్ను కూడా రమ్మన్నారు కనుక హై స్కూలింగ్ అయిపోయి మా వారి నెత్తి మీద ముద్దుగా ఓటిచ్చుకొని కేరీ కేరీ ఆన్ క్లియో అని గ్రీన్ సిగ్నల్ ఇచ్చా. ఆ మాట ముందే చెప్పొచ్చుగా, ఎప్పుడే జోకు చెయ్యాలో మగాళ్లకు తెత్తి బొత్తిగా. మా ఇంటి పక్క ఆయన పెళ్ళాన్ని పరిచయం చేసి దీని మోహం, దీనికి పెళ్ళయిన కొత్తలో ఏం తెలిసేది కాదు. బృందావనం తీసుకెళ్తే చెట్టు కింద పడి నిద్రపోయి అని చెప్పేవాడు. చాచి లంపకాయ ఇద్దునా అనుకునేదాన్ని. లంపకాయలు ఓన్లీ మొగుడ్స్కి ఇవ్వాలి కానీ పక్కింటి మొగుడ్స్ కాదు. చాలా చాలా కాంప్లికేషన్స్ వస్తాయి. విశాఖలో సన్మానం అని చెప్పాలి కానీ నా పెళ్ళి నా శోభనం అంటూ నాన్సెన్స్ మాట్లాడకు. పెళ్ళాం కూర మాడిపోయి, వంట చెడిపోయి, పాలు విరిగిపోయి బ్యాడ్ మూడ్లో ఉంటుంది. బ్యాడ్ మూడ్స్ మొగుళ్ళకే కాదు పెళ్ళాంసుకి ఉంటాయి. పాపం వాళ్ళకే ఎక్కువ. పనిమనిషి రాదు, గ్యాస్ అయిపోతుంది, కుళాయిలో నీళ్ళుండవు, చంటిదానికి విరోచనాలు. ఈయన స్నానం చేసి చక్కగా చొక్కా వేసుకుని చక్కా పోతాడు. రెండో వాడి స్కూల్ పుస్తకం కనిపించదు. నాలుగో దానికి మెస్ మెన్సెస్ రోజుల్లో కడుపు నొప్పి, దానికి మందు లేదు. పాపం పద్నాలుగేళ్ల పిల్ల, ఆడుకునే వయస్సు, తగుదనమ్మా అని మెచ్యూరిటీ వచ్చి ఆడతనం తాలూకు బాధలని అప్పుడే మొదలు. మొగుడికి ఇవేం పట్టవు. ఆడపిల్లలు ఫాదర్తో చెప్పుకోలేరు. అమ్మకే అన్ని కష్టం. ఫాదర్స్ పగలల్లా తిరిగి రాత్రి పొద్దుపోయి వాసన కొడుతూ కొంపకి చేత ఇంట్లో ఈగల మూత, బయట పళ్ళకి ఇతడొచ్చి రారా అంటూ జోకులేస్తుంటే ఒళ్ళంతా మంటగా ఉండదు. పాపం విశాఖలో జ్యేష్ఠగారని మా వారి ఫ్రెండ్ చచ్చిపోయారు. ఆయనింట్లో మాకు ఎన్నో మర్యాదలు జరిపేవారు. విశాఖ వెళ్తే ఆయన శ్రీమతికి మేమంటే ఎంతో ప్రాణం. జ్యేష్ఠ గారికి ఈయనంటే ప్రేమ, భక్తి, గౌరవం వగైరా. సన్మానానికి రాకపోయినా నా తొలినాటి కాపురం విశేషాలని విశాఖ వీధుల్లోనే దాగుని. నా ఆశలన్నీ అప్పుడే చిగురించాయి. ఆయనకు పేరు కూడా అక్కడే వచ్చి. ఒకసారి బాసు మీద కథ రాసి ఆయన ఆఫీసులో చీవాట్లు తిన్నారు. నేను చాలా ఓదార్చా. ఈ రచయితకు ఎలా పేరు వస్తుందో ఏమిటో బొత్తిగా ఆశ్చర్యం. ఆ పేపర్లో ఎలా పనిచేస్తున్నారో ఏమి, ఎప్పుడో వాళ్ళు వెళ్ళిపోమంటారు. ఇప్పటికి పదిసార్లు ఉద్యోగాలు మార్చారు అని లెక్చర్ ఇచ్చుకోబోయా. మధ్యలో విశాఖ గుర్తు. మా వారికి విశాఖ అంటే మొదటి నుంచి సాఫ్ట్ కార్నర్. నా పెళ్ళైన కొత్తలో చెక్క బండిలో కూర్చోబెట్టి స్టేషన్ నుండి అద్దె కొంపకు తీసుకు వెళ్ళారు. అప్పట్లో ఆ బండి రోల్స్ రాయిస్ కా రాయల్స్లా కనబడేది. అద్దె కొంప రాయల్ బంగళా ఉండేది. మా పెద్దాడు పెద్దది అక్కడే పుట్టారు. ఆయన సిగరెట్టు తాగడం, పేకాడటం అక్కడే నేర్చారు. అప్పులు చేసి నన్ను సినిమాకు తీసుకుపోయేవారు. పూర్ణా టాకీసులో జీడి జంతికలు కొని ఇంటర్వల్లో తింటూ గుణసుందరి సినిమా చూసిన రోజు మర్చిపోలేదు. వచ్చేటప్పుడు రిక్షాలో ఆయన నిద్రపోతుంటే చెయ్యి గల్లి గిల్లి ఒక్కటిచ్చుకొన్న. మొదటి నుంచి మా వారి నిద్రమొహమే. పెళ్లి పీటలను నిద్ర నిద్రపోతుంటే మోచేత్తో పొడిచి లేపారు.
ఉలిక్కిపడి చేతితో అక్షింతలు నోట్లో వేసుకున్నారు. డామిట్, ఈ మొగుడితో సంసారం ఎలాగా అని నానా హైరానా పడ్ అన్నట్టు విశాఖపట్నంలో బీచ్, యారాడకొండ, జాలరిపేట అంటే నాకు లవ్వాతి లవ్. ఈయన కడుంగడు డేంజరస్ మ్యాన్. దారిలో నడుస్తూ జాలరి అమ్మాయి వంక చూసి ఇకిలించేవాడు. ఎవరితో చొక్కా పట్టుకొని నెలేస్తుందని వణికి చచ్చేదా. ఓసారి ఇలాగే సైజు చూపులు చూడుతూ అరటి తొక్క మీద కాలేసి దబాలన పడ్డా. ఆ జాలరమ్మాయి ఓలమ్మో చూసి నడవలేకపోయాడు బాబోయ్ అని కూని రాగా తీసి నాకు నవ్వాగదు. ఈయన కాలికి ఫ్రాక్చర్ అయి కేజీహెచ్లో మూడు వారాలు పడుకుని, ఆ మూడు వారాలు ఆయన కదలకుండా ఉంటే you fool చూసి నడవాలి అంటూ జోకులేసేదాన్ని. లేచి ఎటు నన్ను పట్టుకోలేరు కదా. మొగుళ్ళను తిట్టాలంటే కాళ్లకు ఫ్రాక్చర్లు చేసి మంచాల్లో పడేయ. అదే సమయం స్త్రీ స్వాతంత్రం మీద, హక్కుల మీద, వరకట్నాల మీద లెక్కర్లు ఇచ్చుకోవడం. మీ బాయ్ ఫ్రెండ్స్ గురించి చెప్పాలన్నా అదే సాయి. కొంచెం జాగ్రత్త, కాళ్ళు సరిగ్గా వచ్చాక వెకటి వెనకటివన్నీ గుర్తు తెచ్చుకొని పుట్టింటికి పోయి రమ్మనగలరు. Be careful. మగాళ్ళు కడుంగడు జెలసీ పీపుల్. పట్టు విడుపు చూసుకోండి. బైదివై మా వారు పెద్ద రచయితని చెప్పి సన్మానం చేస్తున్నారు. నా మట్టుకు నాకు వారు రాసేవి నచ్చవు. సన్మానాలు పది పలకా ఇస్తే బాగానే ఉంటుంది, కానీ ఆయన ఊరికే పొగుడుతుంటే హార్ట్లో వెచ్చగా ఉన్న పైకి సీరియస్గా పోజు పెడతా. I hate prai praising praising అంటూ. పైగా ఇల్లాలి ముచ్చట్లు ఆయనే రాస్తున్నారని ఆంధ్రదేశంలో ఒక ప్రచారం సాగుతుంది. ఆయన కూడా ఎవరన్నా అడిగితే పల్లికరించి ఊరుకుంటున్నారు. Close your teeth, నా కీర్తిని మీరు కొట్టేయగలరు. అంత రాస్తే మీ పేరే పెట్టుకుపోయారా? This is gross injustice. స్త్రీ జాతికే అవమానం. మళ్ళా తీరని వ్యధ. చెన్నారెడ్డి గారికి చెప్పి సభా సంఘాన్ని వేయించాలి. అప్పుడు ఆయన ముఖ్యమంత్రి ఏమో. ఎన్టీఆర్కి చెప్పి ఆడపడుచులకు ఆస్తి హక్కులాగా కీర్తి హక్కు కూడా కావాలని మారాన్ చెయ్య. ఆయన బుద్ధుడు నీళ్లలో పడిపోయాడని బెంగపడిపోయి అన్నం తినటం లేదు. బుద్ధుడు పోయినా ప్రబుద్ధుడైన బుద్ధిజంలో ఏముందో తెలియక్కల. పేదలు, పీడితులు, తాడితలు, మిజరబుల్స్ను చూడకుండా బుద్ధుడి విగ్రహాలు వేస్తే సామాజిక ప్రయోజనం జీరో. మన కామ్రేడ్స్ ఈ బుద్ధుడి గురించి పట్టించుకున్నట్టు లేదు. వాళ్ళ జో ఆయన జోలికి వెళ్తే వీడు మునుగుతారని భయం.
మా ఆయన సన్మానంలో ఈ విషయం మీద గంట సేపు లెక్చర్ ఇవ్వాలి. మాట్లాడమంటారో లేదు, మాట్లాడమంటే నాకు అసలే కాళ్ళు వణుకుతాయి. మొగుడి ముందు తప్ప పది మందిలో మాట్లాడలేం. ఆడవాళ్ళు పూర్ స్పీకర్స్ ఎందుకయ్యారో అంతు పట్టడం లేదు. ఇందిరాగాంధీ కూడా కృష్ణ మీనల్లా మాట్లాడలేదు, లేదు కాకలేదు. మాట్లాడకపోతే ఏం? పదహారేళ్ల ఇండియన్ ఏక పదహారేళ్ళు ఇండియాను ఏకఛత్రాధిపత్యంగా పివి సింగ్ గారు, విపి సింగ్ గారు ఎన్నేళ్ళు ఏళ్తారో ఆవిడ తర్వాత ఆయన. ఇందిరా is great. కుళ్ళు మగాడు ఏం చెయ్యలేక కాల్చి చంపారు. నాకు కన్నీళ్ళు వస్తున్నాయి ఇందిర పేరు తలుచుకుంటే చాలు. నమో ఇందిరమ్మ, నమో జగన్మాత అని నాలో నేనే పాడుకుని మా వారికి సన్మానం గొడవలు నా పాట వినపడలేదులా ఉంది. సన్మానమైన తర్వాత కిందకి దిగివచ్చి మళ్ళీ అందుకుంటారు, వెనక ఏం చేస్తారో అయిపోయింది. ఉత్తరాయణ అంటే ఉత్తరం రాశారు ఒక ఆయన, ముసునూరి రామచంద్రమూర్తి, పురాణం వారిని మరిచామా అని. విఖ్యాత కథకుడు, జర్నలిస్టు, ఎడిటర్ పురాణం సుబ్రహ్మణ్య శర్మ గారు మరణించి నవంబర్ పద్దెనిమిది నాటికి రెండేళ్ళు. తెలుగువారికి ఖ్యాతిగాంచిన వ్యక్తిని మరిచిపోవడం అలవాటుగా మారింది. లేకపోతే రెండు సంవత్సరాల క్రితం మరణించిన పురాణం వర్ధంతి నాడు ఒక్క పత్రిక కూడా ప్రస్తావించకపోవడం, వ్యాసాలు ప్రచురించకపోవడం విచారకం. ఇవాళ కూడా ఎవరు రాసిన లేదు. ఎంతోమంది యువ రచయితలు అవకాశం ఇచ్చారు. బహుశా ఆయన కాలంలో వచ్చినంత మంది కొత్త రచయిత మరే ఎడిటర్ హయాంలోనూ రాల. ఆయన రాసిన నీలికథ అంతర్జాతీయ స్థాయిలో పేరు పొంది రావిశాస్త్రి గారి చేత టూకీ కథ బాకీ కథలు రాయించిన ఘనత పురాణం వారికే దక్కు. శాసో, భరాగు, పాలగుమ్మి, బలివాడ, కొమ్మూరి, యద్దనపూడి, ముప్పాళ్ళ చేత కథలు నవలలు రాయించి తెలుగు సాహిత్యాన్ని సుసంపన్నం చేశారాయన. చిరంజీవి పురాణ. ఆంధ్రజ్యోతి ముప్పై పదకొండు పంతొమ్మిది వందల తొంభై. రేపు మీతో మీ అభిమాన రచయిత్రి పురాణం సీత మాట్లాడే విషయాన్ని మనం వింటాం.